అందరికీ నమస్తే, Andhra Prabha Bhakthi ఛానల్కి స్వాగతం. ప్రపంచంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆ దేవుడే దిక్కు అనుకుంటాం. అలాంటిది మన కష్టాలను ఆపదలను మొరపెట్టుకోవడానికి ఆ భగవంతుడి కోవెలనే తెరిచే దిక్కు లేకపోతే ఏమిటి పరిస్థితి? ఆలయం ఎవరు నిర్మించారు? ఎందుకు మూతపడింది? Mulugu District వాజేడు మండల కేంద్రంలో యాభై ఏళ్ల చరిత్ర కలిగిన శివాలయం ఇరవై ఏళ్లుగా మూతపడి ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ శివాలయాన్ని కాకర్లపూడి వీరభద్రరాజు నిర్మించారు. ఆయనే ఆలయ ధర్మకర్తగా వ్యవహరించారు. తదనంతరం వీరభద్రరాజు గారే ప్రతి ఏటా అంగరంగ వైభవంగా శివుడి కళ్యాణం జరిపించేవారు. ప్రతి ఏడాది జరిగే శివ కళ్యాణానికి వెంకటాపురం, చెర్ల, ఏటూరు నాగారం నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో ఈ కళ్యాణానికి హాజరయ్యేవారు. అప్పట్లో ఐదు రోజుల పాటు శివ కళ్యాణం జరిపించేవారు. శివపార్వతుల కళ్యాణం రోజు భక్తులు జాగారం చేసేవారు కనుక భక్తుల కాలక్షేపం కోసం శివ కళ్యాణానికి అనేక సాంస్కృతిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించేవారు. బుర్రకథ, హరికథ లాంటి ప్రదర్శనలను నిర్వహించేవారు. ఇలా నిత్య వైభవంతో కలకల్లాడుతున్న ఈ ఆలయంలో ఇరవై సంవత్సరాల క్రితం దొంగతనం జరిగింది. ఇలా జరగడం దోషంగా భావించి ఆలయాన్ని మూసివేయడం జరిగింది. ఆ తరువాత ఎలాంటి పరిహార పూజలు కానీ సంప్రోక్షణలు కానీ జరిపించలేదు. ఆలయాన్ని తెరిపించలేదు. అప్పటి నుంచి ధూపదీప నైవేద్యాలు లేక ఆలయం మూసే ఉండడం భక్తులకు ఎంతో వేదన కలిగిస్తుంది. యాభై ఏళ్ల చరిత్ర కలిగిన దేవాలయాన్ని ఇలా ధూపదీప నైవేద్యాలు లేకుండా మూసి ఉంచడం గ్రామానికి అరిష్టంగా భావిస్తున్నారు వాజేడు మండల ప్రజలు.
మనం ప్రస్తుతం Mulugu District వాజేడు మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో కాకర్లపూడి వీరభద్రరాజు అనే వ్యక్తి ఈ ఆలయాన్ని శివాలయాన్ని నిర్మించడం జరిగింది. శివాలయం నిర్మించిన ఏట నుంచే ఇక్కడైతే ప్రతి ఏటా అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణం జరిపించేవారు. ప్రతి ఏటా కూడా శి శివరాత్రి జరుగుతున్న సమయంలో భక్తులైతే అత్యధికంగా తరలి వచ్చేవారు. వాజేడు, వెంకటాపురం, చెర్ల, ఇటు ఏటూరు నాగారం, మంగపేట, కన్యాగూడెం తదితర ప్రాంతాల నుంచి కూడా భక్తులు అతి అధికంగా హాజరై ఈ స్వామివారి కళ్యాణాన్ని తిలకించేవారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసి కళ్యాణం చాలా గొప్పగా జరిపించేవారు. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా నైట్ అంతా జాగారం చేస్తూ ఈ స్వామివారికి మొక్కులు చెల్లి చెల్లించుకునేవారు. అయితే అతను చనిపోవడంతో తన దత్తపుత్రుడైన దత్తులు గారు ఈ ఆలయం బాగోగులు చూసుకుంటూ ఆయన కూడా కొన్నేళ్ల పాటు కళ్యాణం జరిపించడం జరిగింది.
ఈ దేవాలయ ఆవరణలో పిచ్చి మొక్కలు, తాటి చెట్లు, వృక్షాలు పెరిగి భయంకరంగా కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక శోభతో అలరారవలసిన ఆలయ పరిసరాలన్నీ భయంకరంగా మారాయి. ఈ దేవాలయంలో అప్పట్లో నిర్మించిన నవగ్రహ విగ్రహాలతో పాటు ఉపాలయాల విగ్రహాలు కాలక్రమంలో నిర్వహణ, సంరక్షణ లేక పూర్తిగా దెబ్బతిన్నాయి. ఈ దేవాలయానికి ఎంతో పేరు ప్రతిష్టలున్నాయి. ఈ ఆలయ పునరుద్ధరణ కోసం గ్రామ ప్రజలు ఎన్నోసార్లు దేవాదాయ శాఖ వారికి విన్నపించుకున్నప్పటికీ ఉపయోగం లేకుండా పోయింది. ఇకనైనా ఈ శివాలయాన్ని తెరిపించాలని, అప్పటి వలె నిత్యం ధూపదీప నైవేద్యాలతో పూజలతో ఆలయం అలరారుతుంటే చూడాలని, పూజల్లో తాము పాల్గొనాలని గ్రామస్తులు కోరుతున్నారు.
అయితే ఒక ఇరవై సంవత్సరాల క్రితము ఈ గుడిలో దొంగతనం జరగడంతో అప్పటి నుండి గుడి మూసివేయడం జరిగింది. గుడి మూసివేయడంతో భక్తులైతే వ్యతిరేకిస్తున్నారు, భక్తులు అరిష్టంగా భావిస్తున్నారు. ఈ మూసివేయడంతో దీన్ని ఆలన పాలన చూసేవారు లేకపోవడంతో మొత్తము శిథిలావస్థకు చేరి శివుడైతే కళ్యాణానికి నోచుకోని పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ కనబడతా ఉంది. ఈ గుడిని మరలా తెరిపించి ఎండోమెంట్ అడాప్ట్ చేసుకొని ఈ గుడిని మళ్ళీ తెరిపించాలని ఇక్కడ భక్తులు మాత్రం కోరుతున్నారు.
దేవాలయం మూసివేయడంతో మండల కేంద్రంలోని శివపార్వతుల కళ్యాణం వీక్షించే భాగ్యానికి తాము నోచుకోవడం లేదని గ్రామ ప్రజలు ఎంతో బాధపడుతున్నారు. దేవాదాయ శాఖ చొరవ తీసుకొని మూతబడిన ఈ శివాలయాన్ని తెరిపించాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఎప్పటికైనా ఈ శివాలయం తెరుస్తారని, పూర్వ వైభవంతో కలకల్లాడుతుందని గ్రామస్తులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. భక్తుల ఆశలు నెరవేరాలని, దేవాదాయ శాఖ ఆలయం తెరిపించాలని, ఆ శివయ్య భక్తుల పూజలు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మన Andhra Prabha Bhakthi Channel.